ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలు విద్యాసంస్థలలో త్రివర్ణ జెండాలను ఎగురవేశారు. ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ గోపారం వెంకట రమణమ్మ, ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ పావని, డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ వేణుగోపాల్, సీఐ కార్యాలయంలో సీఐ గంగాధర్ మువ్వెన్నెల జెండాలను ఎగురవేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సిద్ధించిందని, ఎందరో త్యాగధనుల మన ప్రాణాల త్యాగాల ఫలితమే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నామని, బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలర్పించిన వీరుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ భారతదేశ నిమిత్తం కోసం పోరాడిన ప్రతి ఒక్కరి వారి స్ఫూర్తిని మనం అలవరించుకుని సొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి సాయం చేయాలన్నారు.
అందరికీ ముందుగా ఆత్మకూరు పురపాలక సంఘ పరిధిలోని ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎంతో అమరవీరుల త్యాగ ఫలము ఈరోజు మనకి స్వేచ్ఛగా ఈరోజు మనం ఊపిరి పీల్చుకుంటున్నాము. అలాంటి మహానవీరులని మనం ఖచ్చితంగా స్మరించుకోవాల్సింది. మహిళా అభివృద్ధి కోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క స్త్రీ శక్తి మహిళా పథకం కింద ఈరోజు ఫ్రీ బస్ అనేది ప్రారంభించుకుంటున్నాం.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఆర్డీఓ కార్యాలయంలో జరుపుకోవడం జరిగింది. ఎందరో మహానుభావులు చేసిన కృషి వల్లే మనకు స్వాతంత్రం సిద్ధించింది. వారి యొక్క ఆశయాల్ని మనం ఎప్పటికీ కొనసాగించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి, ప్రజలకు అందరికీ శుభాకాంక్ష, పోలీస్ డిపార్ట్మెంట్ శుభాకాంక్షలు. మనందరం కూడా ఈ దిన ఈరోజు మన స్వాతంత్ర పోరాటానికి, స్వాతంత్రం వచ్చేదానికి పోరాడినటువంటి మహానుభావులందరూ కూడా గుర్తు చేసుకోవాలి. వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకోవాలి, వాళ్ళు చేసిన సేవలను గుర్తు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పౌరుడు కూడా ఈ దేశం కోసం, ఈ కుటుంబం కోసం, ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం అందరూ కూడా కష్టపడి ఈ దేశాన్ని ఒక ఉన్నత స్థాయిలో పోయేదానికి ప్రతి ఒక్కరు కష్టపడాలి. ఇప్పుడు స్వాతంత్రం రావడమే కాదు, దేశం అభివృద్ధి కూడా చాలా ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని బాధ్యతగా భావించి మనం ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అందరికీ శుభోదయం అండి. ఆత్మకూరు పురపాలక పురపాలక ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు పురపాలక సంఘంలో కూడా గౌరవ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది అనేక మంది వ్యక్తుల త్యాగ ఫలితంగా మనకి స్వాతంత్రం రావడం జరిగింది. వాళ్ళ యొక్క స్ఫూర్తిని మనం కొనసాగిస్తూ దేశ రాష్ట్ర డెవలప్మెంట్లో మనం అందరం కూడా పార్టిసిపేట్ కావాలని కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితము నన్ను కట్టు బానిసత్వంతో ఏ పని చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మన ఇష్టారీతిని చేయడానికి వీలు లేకుండా ఆంక్షల మధ్య బ్రతికి, బానిసలుగా బ్రతికి ఈరోజు ఇంత స్వేచ్ఛగా, ఇంత ప్రశాంతంగా బ్రతుకుతున్నామంటే ఎంతోమంది వీరులు, ఎంతోమంది ప్రజలు వాళ్ళ ప్రాణత్యాగాలు చేశారు. వారు ప్రాణాలు బలిపెట్టి మనల్ని ఈరోజు ఇంత హ్యాపీగా ఉండడానికి వాళ్ళందరూ కారకులైనారు. కాబట్టి ఈరోజు వారందరి వారి వారిని ఒకసారి గుర్తు చేసుకొని తను వారందరికీ కూడా మన తరపున శ్రద్ధాంజలి ఘటించి, అట్లనే ఇదే స్వాతంత్ర స్వేచ్ఛ స్వాతంత్రాన్ని మును ముందు కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇవన్నీ స్వేచ్ఛ స్వాతంత్రము సౌభాతృత్వం నెలకొల్పడంలో పోలీస్ పాత్ర ఇంకా ఉంది. కాబట్టి మేము కూడా ప్రజలందరూ సహకరించి వారి వారి యొక్క హక్కులు సాధించుకునేలాగా, వారు స్వేచ్ఛ ప్రశాంతంగా బ్రతికేలాగా అందులో మేము కూడా భాగస్తులు కావాలని, ప్రజలు కూడా భాగస్తులు కావాలని కోరుకుంటూ మునుముందు ఇంకా బాగుండాలని మనసారా కోరుకుంటూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.